చెడిపోవడానికి సినిమాలే అసలు కారణం అని చెప్పడానికి సినిమాల్లో ఆర్ట్ ఫీల్స్ వల్ల యూరు మాడి మస్ అయిపోతున్నారు అసలు సినిమాల్లో హీరో హీరోయిన్ స్టార్ట్ అయ్యే సీన్స్ నేనైతే అస్సలు ఒప్పుకోను ఇంకా అసలు అమ్మాయిలు అబ్బాయిలు సినిమాకి ఎందుకు వస్తారు తెలుసా సినిమా ఎంజాయ్ చేయడానికి కాదు వాళ్ళు ఎంజాయ్ చేయడానికి చాలా మంది అమ్మాయిలు అబ్బాయిలు ఫస్ట్ నైట్ లో చేసుకోవాలి ఫస్ట్ షో లో సెకండ్ షో లో చేసుకుంటాం అది కరెక్ట్ కాదు నీ భుజం చేయొచ్చా సినిమాలో లిప్ పీసులు ఏంటి మూతిలో ముది పెట్టుకోవడం యాక్టింగ్ అది తప్పు నేను ఒక్కసారి ముద్దు పెట్టుకోవచ్చా మా సినిమాను ఇంత పెద్ద సక్సెస్ చేసిన ఫ్లాగ్షిప్ దేవునికి కృతజ్ఞతలు ఈ సినిమా బౌల్డ్ రికోర్డ్ తిరిగి రాస్తుంది. ఇంతమంది ప్రేమ, మీ ఆదన్న, అభిమానం ఇలాగే ఉంటే. ఇంతకు నుంచి బ్లాక్ బస్టర్ మూవీస్ ఇష్టానా. ఎవడున్నారు ఇక్కడ? ఓకే ఓకే. ఏంట్రా? సినిమా ఓవర్ షీట్ రికార్డు బద్దలు కొడతానా సార్ ఓవర్ షీట్ లో కూడా ఓవర్ స్పీడ్ తీసుకుపోతుంది. మన ఫ్యాన్స్ డైలాగ్ అడుగుతున్నా సార్ చెప్పిస్తా చెప్పిస్తా కూర్చోండి కూర్చోండి కూరకండి ఏ బడి గార్డ్స్ ఏ ఏ కూర్చోండి కూర్చోండి కూర్చో ఎక్కడ తప్పదంటే తప్ప సార్ చూడండి మీకు విషయం చెప్తామని వచ్చాను నేను చెప్పే ఒక్క మాట కూడా మీకు అర్థం కాదు ఏం మాట్లాడుతున్నారా మాదాపూర్ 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 దయచేసి ఆ సినిమాని పైరసీ చేయొద్దు ప్లీజ్ డోంట్ ఎంకరేజ్ పైరసీ ఇగో మా హీరోని మాట్లాడతారు డాలింగ్ అందరికి నమస్కారం ఎలా ఉన్నారు నాకి అవకాశం ఇచ్చిన డైరెక్టర్ సార్ ఇంకా ప్రొడ్యూసర్ సార్ ఇంకా మేకప్ సార్ కి అందరి పేర్లు చెప్పు వాచ్మెన్ కూడా చెప్పు నాకు కూడా చెప్పు ఆడియన్స్ సార్ కి థ్యాంక్ యూ ఇది టూ మచ్ నన్ను చూడగానే మీ డాడీ కుర్చీపై వేసుకుని ఈడే అడ్వాన్స్ బుకింగ్ చేసుకుంటాడు అనుకున్నాను నేను అలాగే అనుకున్నాను సో నీకు బయట మార్కెట్ లేదని హీరో మీటర్లు ఇక్కడ హీరోయిన్ ఇక్కడ అందుకే కదా హలో మీకు ఏంటి అలా చూస్తున్నారు చెప్తే అర్థం కావట్లేదా అరే ప్రపంచంలో ఎక్కడ చూసినా మీరేనా పార్కుల్లో మీరే పబ్బుల్లో మీరే బజార్లో మీరే బస్ స్టాప్లో మీరే చివరికి చిల్డ్రన్ పార్కులను కూడా వదలరా ఏంటండి ఏం మాట్లాడుతున్నారు మీరు ఏం మాట్లాడుతున్నానా పచ్చి తెలుగు రాక మామూలు తెలుగు మాట్లాడుతున్నాను గెడౌట్ ఫ్రం హియర్ పిల్లలు ఉన్నారన్న కామన్ సెన్స్ కూడా లేదా పిల్లలు వచ్చి మమ్మీ వాళ్ళిద్దరు ఏం చేస్తున్నారు అని అడిగితే ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు చచా మైండ్ యూర్ లాంగ్వేజ్ జస్ట్ షట్ అప్ అండ్ గెట్ అవుట్ లవర్స్ పాక్ లుంటాయి వెళ్లి వాళ్ళ తల పెట్టుకో అటు చూడు వాణి చూడు ఆ చింపాంజీ గాడికి ఈ చిల్డ్రన్స్ పార్క్ అవసరమా ఎజూ పార్క్ వేస్తారా పోలీస్ కంప్లైంట్ ఇవ్వమంటారా నేను ఇందాక నుంచి చూస్తున్నాను ఏంటి ఎక్కువగా మాట్లాడుతున్నావు నా వైపే వేలు చూపించి మాట్లాడతావా నేనెవరో తెలుసా అసలు ఎవరైతే నాకేంటి నేనెవరో తెలుసా ఎవరైతే నాకేంటి నేనెవరో తెలుసా ఎవరు వాడి అక్కని వాడి ఒకే ఒక అక్కనింగ్ అభి మరదల పిల్ల నాకు పిచ్చి పిచ్చిగా నచ్చింది కంగ్రాచులేషన్ కొత్త అంటే అనుకో మళ్ళీ పాత అంటే ఎవరైనా గొడవ పడుతుంది కూల్ డ్రింక్ తాగా ఓకే అంతా బానే ఉంది కానీ డాడీ గురించి ఆలోచిస్తున్నా మీ డాడీ యాక్సెప్ట్ చేయరా స్ట్రిక్టా స్ట్రిక్ట్ అంటే స్ట్రిక్ట్ కాదు మరి బాగా హైపర్ మన ఆన్ సీన్ లోకి ఎంటర్ అయ్యాడు అంటే మనందరం సైలెంట్ అయిపోవాల్సిందే అంత ఎందుకు మా ఇద్దరిని తీసుకో మేమిద్దరం ఎలా ఉన్నాం అంటే ఇంక మా నాన్న ఎలా ఉంటాడు అదే ఎలా ఉంటారు మా నాన్న మొత్తం తందే పైచే ఉండాలనుకుంటాడు పై పెత్తనం అంతా తందే ఉండాలంటాడు అరే మాకు సంబంధించిన విషయం మాకన్నా ముందు తనే తెలుసుకోవాలనుకుంటాడు మాకే తెలియకపోతే తనకెలా తెలుస్తుంది అంతెందుకు నా విషయమే తీసుకో నాలుగేళ్ళ క్రితం పెళ్ళైంది లవ్ మ్యారేజ్ తన డాక్టర్ వాళ్ళ ఇంట్లో ఇబ్బందుల వల్ల అనుకోకుండా గుళ్ళో పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది అంతే డాడీని కన్విన్స్ చేయడానికి టూ ఇయర్స్ పట్టింది అది ఒక మాస్టర్ ప్లాన్ వేసి పరిస్థితి ఏం బాగాలేదు నాన్న బాగుండదు రా బాగుండదు పెద్దవాళ్ళని కాదు చేసుకుని ఏ పెళ్లి బాగుండదు బాగా ఫీల్ అవుతుంది నాన్న ఇప్పుడు ఫీల్ అయ్యే లాభారా అమ్మలేదు నాన్న కూడా లేరా మరీ కొడుతున్నాడు అంట నాన్న కొట్టడేంటి కొట్టడేంట్రా మరి నువ్వేం చేస్తున్నావు మీకు మీకు కమ్యూనికేషన్ బాగానే ఉంటుందిగా మార్నింగ్ నీ అయ్యా అన్నాడు నాన్న ఆడపిల్ల అయ్యా ఎలా ఉంటాడో చూపిస్తాను రా ఆ అభి చెప్పరా మీ రెండేళ్ళు నేను ఎక్కడ నాన్న ప్రిపేర్ చేసి ఇంటికి తీసుకొస్తాను నువ్వు అక్కడ బాగున్న ప్రిపేర్ చేస్తాను సెట్ చేసేద్దాం సరే సరే నీ నేను నువ్వు ఇస్ ఇట్స్ మొత్తం ఎక్స్ప్లెయిన్ టైం లేదు ఒక పచ్చి పచ్చి ఇస్ నాన్సెన్స్ అంటే జస్ట్ క్యారెక్టర్ డిమాండ్ చేసింది

నువ్వు కొడుతున్నా కూడా మళ్ళీ నీపై దెబ్బ పడకుండా ఆపుతుంది అదరా భారీ అంటే యా చేస్తున్నావు అక్కించినో తప్పు బాబు మేము పెళ్లి చేసుకున్నావు ఎలా చూసుకోవాలి ఏదైనా సమస్యలు ఉంటే పెద్దవాళ్ళు మాకు చెప్పాలి యా మీరు నాన్నా నీ మా నవరాలు అమ్మ పోరుకులే తాతయ్యను నిన్ను నేనే కలిపానా మమ్మీ అవునమ్మా నువ్వు మా బంగారు తల్లివి మరి మనల్ని ఎవరు కలుపుతారు అక్క కంటే ఇది ఉంది మనకు అప్పుడే ఆ ఫెసిలిటీ లేదు కదా మరి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారా ఏదైనా చెప్తే ఎమోషన్ అవుతాడు ఎమోషన్ ఎక్కువైతే మెడిటేషన్ చేస్తాడు చూద్దాం మరి టూరిస్ట్ గైడ్ లా ఉంది కదా ఇది సూప్ నాకు ముద్దిస్తారా అమ్మా ఓ ముద్దేమ్మా మరి అడుగుతున్నట్టుంది కదా మరి ఇయర్ మేస్ ఐ కేస్ బట్ వితౌట్ మేస్ ఇది మరి సువర్ణ స్పోకెన్ ఇంగ్లీష్ కోర్సులో ఉంది రైమింగ్స్ లేకుండా చాలా క్లియర్గా సర్లే మన ప్రోగ్రామ్ మనం వెళ్తాం జి అర్జున్ రెడ్డి

vielleicht <laughs> but... geflebert. వీ మా బావ చేసే దారుణాలు చూడలేకపోతున్నాన్రా ఏ ఏం చేసాడు ఏం చేశాడంటే ఏం చెప్పనురా ఆడియో ఒక చోట వీడియో ఒక చోట ఇస్తున్నాడు ఏం చేస్తావో తెలియదు అచ్చెంట్ గా కాల్ గర్ల్ ని కట్ చేయాలి ఏయ్ అది కాల్ గర్ల్ కాదు కాలేజ్ గర్ల్ అది ఇంటికి చంపేస్తది బాదేరా కాల్ చేసే గర్ల్ మనత్రం కల్సాం కదా అదెలా డ్రామాలెందుకు మీ బాబా దీప్ గమనికి ఎలా कंटिन्यू అయితే అయిపోతాడు ఉంది ఎపిసోడ్ ఎండ్ చేద్దాం

ఎంతసేపు నా వెనకే చేస్తారు పొద్దున జాగింగ్ చేసే వాళ్ళతో వచ్చారు వాళ్ళందరూ జాబ్లకు వెళ్ళిపోయారు మీరు మాత్రం నాకు సన్నీ సన్నీలియో సినిమాలు చూపిస్తున్నారు కదా అదిగో ఆ చెట్టు తాడు చూసావా అక్క నీ వెనకాల జంట నయ్యమే పొద్దున జాగింగ్ వచ్చారు నా వెనక నైటే వచ్చారు సెక్యూరిటీ వాళ్ళతో సెట్ చేసుకొని అబ్బా నేను ఇంకా చెప్పలేనక్క మనమే ఇలాగంటే దుర్గం చెరువు గండిపేట చెరువులో చెట్ల పరిస్థితి ఏంటి ఆక్సిజన్ కోసం వస్తే అసలీలాన్ని పంచుతున్నారా ఏంటో హలో హాయ్ మహే హాయ్ డార్లింగ్

సాల్వ్ అయినట్టేనా చెప్పారా అది అందం అదే అమ్మాయి అందంగా ఉండి ఉంటే స్లో మోషన్లో హక్ చేసి గంట సేపు గాలిలో తిప్పేవాడు ఇంకా మా బాబు అమ్మాయికి కాల్ చేయడు అమ్మాయికి కాదు లైఫ్లో ఇంకే అమ్మాయికి కాల్ చేయడు అయితే ప్రాబ్లమ్ సాల్వ్ అయినట్టే అయినట్టే కానీ బాగా డిప్రెషన్లో ఉంటాడు ఒక టూ డేస్ ఏ ప్లగలో ఏర్పెట్టకుండా చూసుకో ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోద్ది కల్లొచ్చలే కూర్చో బయటకు వచ్చినప్పటి నుంచి వెళ్తాం వెళ్తాం వెళ్తాను ఏమైనా రింగ్ టోన్ సెట్ చేస్తున్న వస్తారా మీరు పార్క్ లో ఏంటిది రొమాన్స్ చేస్తుంటే నేను చూస్తూ కూర్చోవాలా బేసిక్ మీ అమ్మాయి లేట్ అయిపోతుంది సార్ మనసులో ఈయన చేస్తే బాగుండి అనుకుని బయటికి మాత్రం సిమ్టమ్స్ ఇదిగో సతీ సావిత్రి రేంజ్ లో ఇస్తారు వేరే అమ్మాయిల గురించి వదిలేసే ఆకరే గురించి ఏమనుకుంటున్నావు నూనె నా గురించి ఏమనుకుంటున్నావు నీకు దగ్గర రావడం కోసం రాత్రంతా నేను స్కెచ్లు వేసి రిహార్సల్ చేస్తొస్తానా ఆంటీ మనసులో ఇంతంతా లవర్ అంటే టేక్ ఫర్ గ్రాంటెడా ఏమైనా చేయొచ్చా చేసినప్పుడు తెలియలేదా అభిలాషా చూపించు మరి మొత్తం అంతా నేను బ్లేమ్ చేద్దాం స్క్రిప్ట్ పర్స్లో పెట్టుకుని తిరుగుతారా ఆకరే ప్రిపేర్ చేసినట్టున్నావు వదిలించుకోవాలనుకుంటున్నావా నీకు అలా ఉందా ఉంటే చెప్పు ఎనీ టైం ఒక్క నిమిషం ఏంటి గొడవ ఏదైనా ఉంటే కూర్చొని మాట్లాడదామా హలో ఒక నిమిషం ఎవరు అమ్మాయి ఇదే మీతో వచ్చిన చావు ఏది చెప్పి సావరు సరే పదా అక్కగారికి వెళ్దాం అదేంటమ్మా పార్క్ లో వాళ్ళ అమ్మాయితో గొడవ పెట్టుకుంటున్నాడు నేను కాబట్టి సరిపోయింది నువ్వు అర్జెంట్ గా వాడి దగ్గరికి వెళ్ళి అమ్మాయి ఫోన్ నంబర్ తీసుకో రేపే వాళ్ళ ఇంటికి వెళ్ళి మనం రాను నువ్వు రాకురా నువ్వు రాకు మేమే వెళ్తాం అరే ఏదైనా ఉంటే విషయం పేరెంట్స్ ముందు చెప్పాలిరా బైక్ లో పెట్రోల్ లేని విషయం మాత్రం చెప్తారు ఇట్లా అమ్మాయి కూర్చున్న విషయం చెప్పరా నాన్నగారికి నీ విషయం తెలిసిపోయాను కాబట్టి ఇంకా నీ లవ్ ప్రాబ్లం సాల్వ్ అయినట్టే ప్రాబ్లం సాల్వ్ అయినట్టు కాదు ప్రాబ్లం ఇప్పుడే క్రియేట్ అయింది అదేంట్రా వదిలేక దాని వెనకలు దానికి పొగరు